ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. Hi friends, good morning everyone. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ డిఎస్సికి సంబంధించి కొత్త షెడ్యూల్ రిలీజ్ చేశారు. మొత్తానికి సిబిటి ఎగ్జామ్ సంబంధించి, సిబిఆర్టీ ఎగ్జామ్ సంబంధించి అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి షెడ్యూల్ సంబంధించి తేదీల్లో కాస్త మార్పులు చేశారండి. జూలై 17 నుంచి జరగాల్సినటువంటి పరీక్షలను జూలై 18 నుంచి ఆగస్ట్ 5th వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. మొత్తానికి 11,062 పోస్టులకు గాను మొత్తానికి 2,99,000 పైచిలుకు మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే డిఎస్సి సిలబస్ ఏంటి, సిబిటి ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేయాలి అండ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఆ కంప్లీట్ ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా, అంటే అప్ టు డేట్ విద్యాశాఖ వివరించినటువంటి వివరాల ప్రకారం చూస్తే మొత్తానికి మొత్తంలో తెలంగాణలో డిఎస్సి ఎగ్జామ్ వాయిదా వేస్తున్నారు అనేటువంటి వార్తలు వచ్చినప్పటికీ విద్యాశాఖ మాత్రం ఎటువంటి స్పందన ఇవ్వలేదు. కాబట్టి తేదీల్లో కాస్త మార్పు చేసి మొత్తానికి 18 నుంచి, సో మనకి ఈ మంత్ వన్స్ జూలై 18 నుంచి ఆగస్ట్ 5th వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నారు. అయితే ఏ ఏ తేదీలో ఏ ఏ సబ్జెక్ట్ వారి ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా షార్ట్ అండ్ క్లియర్ కట్గా వీడియో కింద లింక్ మాత్రం అప్గ్రేడ్ చేయడం జరిగింది. సో మొత్తానికి తెలంగాణ సిబిఆర్టీ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది అండ్ సిలబస్లో ఏదైనా మార్పులు చేస్తారా, ఎటువంటి మార్పులు అయితే లేవు. అయినప్పటికీ డిఎస్సి సంబంధించి మీకు ఎటువంటి సలహాలు వచ్చినా, డౌట్స్ వచ్చినా, సందేహాలు వచ్చినా మీ ఒపీనియన్స్ మాత్రం వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.